అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా మనకు జూన్ పన్నెండవ తారీఖున తొలి విడత కింద డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా, అంటే కొంతమంది రైతులకు ఇక్కడ కొన్ని కొత్త కష్టాలు అయితే ఎదురయ్యాయి అనమాట. అంటే భూముల రీసర్వేలో భాగంగా కొంతమంది రైతుల పేర్లు తప్పుగా నమోదవడం, సర్వే నెంబర్లు తప్పుగా నమోదవడం, ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు ఉండడం, ఇట్లా కొన్ని కారణాల వల్ల ఏంటంటే కొంతమంది యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి దూరం అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఎలా ఎందుకు రైతులకు ఇబ్బంది పడుతున్నారు ఏంటి, మరి వీళ్ళ పరిస్థితి ఏంటి, మరి జూన్ పన్నెండున వీళ్ళకు డబ్బులు వస్తాయా రావా, అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇట్లా ఉంది. కాబట్టి ఈ విధంగా చేసుకుంటేనే మనకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. మరి రైతులు ఏం చేయాలి, ఇప్పటికే అప్లై చేసుకున్న వారికైతే డబ్బులు అయితే జమ అవుతాయి. మరి అప్లై చేసుకున్నటువంటి వారి పరిస్థితి ఏంటి, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. చాలా చిన్న వీడియోస్ అయితే వస్తాయి, ఇంకా తప్పకుండా మీరు వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా చూసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే మనకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఇరవై వేల రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. మరి డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంతమందికి భూముల రీసర్వే ఆధారంగా అర్హులను అయితే గుర్తిస్తున్నారు, కొంతమందిని పటా పట్టాదారు పాస్ పుస్తకాల ఆధారంగా కూడా గుర్తిస్తూ ఉన్నారు. మరి ఇట్లా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతును కూడా ఈ విధంగా గుర్తించి రైతులకు మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు అర్హుల జాబితాలో పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితా సిద్ధంగా ఉంది, పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందా రాదా మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోండి.